పేరుగాంచింది. అదేవిధంగా తిరుపతికి తిరుమలకి ఎంతోమంది భక్తులు అత్యంత ప్రియమైన క్షేత్రం. వెంకటేశ్వర స్వామి ఆలయం కలియుగ వైకుంఠంగా భావించబడుతుంది. ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు ఈ పవిత్ర స్థలాన్ని దర్శించడానికి దేశం నలుమూల నుంచి వచ్చి స్వామివారి ఆశీస్సులను పొందుతూ ఉంటారు. కానీ ఇప్పటివరకు పళని నుండి తిరుపతికి నేరుగా వెళ్ళాలంటే భక్తులు వివిధ ప్రాంతాల్లో బస్సులు మార్చుకుంటూ చాలా ఇబ్బందులు పడుతూ ఎన్ని కష్టాలు ఎన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి ఉండేది. వృద్ధులు, మహిళలు, చిన్నపిల్లలు వేసుకొని ఇలాంటి ప్రయాణాలు చాలా తీవ్రమైన ఇబ్బంది గురవుతారు. సో నేను ఫిబ్రవరిలో రెండో వారంలో వెళ్ళినప్పుడు జరిగిన వారు నాకు రిక్వెస్ట్కి వెంటనే స్పందన మనం స్పందించడం జరిగింది. వెంటనే బస్సులు వేయడం జరిగింది. సో భక్తుల అవసరాన్ని అర్థం చేసుకుని తక్కువ ఖర్చుతోటి, అంటే ఇందాక మీకు ఆ ఖర్చు కూడా ఏంటంటే ఒక ఆరు వందల ఎనభై రూపాయలు పెద్దలకిను మూడు వందల అరవై రూపాయలు చిన్నపిల్లలకి, తక్కువ ఖర్చుతోటి భద్రతతో కూడిన ప్రయాణాన్ని అందించేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకుంది. ఈ సమస్యను పరిష్కరించడానికి తిరుపతి పళని నేరుగా బస్సు సేవల్ని ప్రారంభిస్తున్నాం. ఈ కొత్త సౌకర్యం భక్తులకి ఇకపై నేరుగా తిరుపతికి పళనికి చేరుకుని భగవంతుని దర్శనం చేసుకునే సులభమైన అవకాశాన్ని పొందగలరు. ప్రయాణ సమయం తగ్గించ గణనీయంగా తగ్గడమే కాకుండా తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దర్శనంతో పాటు ఆ భక్తుల దగ్గరలో ఉన్న కాణిపాకం, గుడిమల్లం, శ్రీకాళహస్తి, తిరుచానూరు వంటి ఆలయాలు కూడా దర్శించుకోవచ్చు. ఈ బస్సు కేవలం భక్తులకు మాత్రమే కాకుండా ఆర్థికంగా కూడా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఇది పర్యాటక అభివృద్ధికి దోహదం చేస్తూ ఉంది. పళని మరియు తిరుపతి మధ్య క్రమమైన రవాణా ఏర్పడటం వల్ల ఆర్థిక కార్యకలాపాలు కూడా చాలా పెరుగుతాయి. రెండు రాష్ట్రాల మధ్య భక్తులకి సంబంధాలు మరింత బలపడతాయి. ఈ సేవను విజ విజయవంతం చేయడానికి సహకరించిన రాష్ట్ర రవాణా యోజన మరియు క్రీడా శాఖ మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, కేంద్ర అలాగే ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు రాష్ట్ర రోడ్డు కార్పొరేషన్ అధికారులు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి మన గౌరవ ఎస్ సార్ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కూడా బస్సు దగ్గరికి ఆహ్వానిస్తున్నాం.
బస్ దగ్గరికి వెళ్దాం,
సార్,
ఇది తీసేయమని.
ముందుగా బాలాజీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. Tamil Nadu state Kandan charitable trust మరియు పళని టౌన్ సిటిజన్ ఫోరం నుంచి బాలాజీ గారు జ్ఞాపికను అందుకుంటున్నారు. వారి యొక్క టీంని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
గౌరవ కమిషనర్ గారికి గౌరవనీయులు ద్వారకా తిరుమలరావు గారు ఐపీఎస్ వారికి జ్ఞాపికను అందజేయడం జరిగింది. బాలాజీ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. మరొకసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య బాలాజీ గారు మరియు వారి యొక్క బృందానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తదుపరి నెక్స్ట్ ఎవరండి?
రిక్వెస్ట్ సుబ్రహ్మణ్యం గారు, అనంత సుబ్రహ్మణ్యం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అనంత సుబ్రహ్మణ్యం గారు Tamil Nadu state Kandan charitable trust మరియు పళని టౌన్ సిటిజన్ ఫోరం నుంచి విచ్చేసి ఉన్నారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా బస్సు దగ్గరికి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము. కూష్మాండ బలి ప్రదానం, గుమ్మడికాయను కొట్టి కొబ్బరికాయను విచ్చించి హారతి ఇచ్చి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారు తిరుపతి నుండి పళని నేరుగా రవాణా సౌకర్యం కోసం బస్సు సర్వీసు ప్రారంభం జరుగుతుంది. వారి యొక్క అమూల్యమైనటువంటి చేతుల మీదుగా ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మరి ఈ రోజు ఈ యొక్క తిరుపతి నుంచి పళనికి బస్సు సదుపాయాన్ని కల్పించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువచ్చి ఈరోజు బస్సు సౌకర్యం ప్రారంభం కాబోతుంది. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారు అంగరంగ వైభవంగా కూష్మాండ బలి ప్రదానం చేస్తున్నారు. గుమ్మడికాయను విచ్చించి, కొబ్బరికాయను విచ్చించి హారతి ఇచ్చి బస్సును మొదలుపెట్టేందుకు సిద్ధం చేస్తూ వారి యొక్క ప్రాంగణంలో విచ్చేసినటువంటి వారందరూ కూడా దయచేసి కొంచెం వెనక్కి ఉండాలండి.
అంగరంగ వైభవంగా మేళ తాళాలతో, పూర్ణ కుంభం వాయిద్య నాదాలతో, పురోహితుల యొక్క ఆశీర్వచనంతో తిరుపతి నుండి పళని నేరుగా రవాణా సౌకర్యం కోసం బస్సు సర్వీసును ప్రారంభించినటువంటి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా భక్తులు మరియు ప్రజలందరి తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో చాలా విశిష్టమైనటువంటి మురుగన్ గారు స్వామివారిని కొలవగానే సాక్షాత్కరించే విధంగా వారి యొక్క దర్శనం చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి మహామహిమాన్వితమైనటువంటి దివ్యక్షేత్రము పళని. మరి మన తిరుపతి కలియుగ వైకుంఠం. తిరుపతి నుంచి పళనికు భక్తులందరికీ కూడా చక్కటి సౌకర్యం కల్పించే విధంగా, రవాణా సౌకర్యాన్ని కల్పించే విధంగా బస్సు సర్వీసులను ఈరోజు ప్రారంభిస్తున్నారు మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ప్రజా నాయకులు, సమాజ సేవకులు, మార్గదర్శి, సాంప్రదాయాలను గౌరవించడం, ధర్మాన్ని పరిరక్షించడం ఆయన నమ్మే సిద్ధాంతాలు. భారతీయ సంస్కృతిని కాపాడేందుకు మరియు భావితరాలకు అందించేందుకు ఎంతగానో నిరంతరం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా ఈరోజు బస్సు సర్వీసుల ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కూష్మాండ బలి ప్రదానం చేసి గుమ్మడికాయను మరియు కొబ్బరికాయను వెచ్చించి హారతి ఇచ్చి బస్సును మొదలుపెట్టేందుకు సిద్ధం చేయటం జరిగింది. భక్తులందరికీ ప్రజలందరికీ కూడా ఎంతో ఆనందదాయకం.
మనందరికీ తెలుసు, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన పళని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం నుండి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి భక్తులు సులభంగా వచ్చే విధంగా రవాణా సదుపాయం కల్పించాలని అక్కడ ప్రజలు భక్తులందరూ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు వారికి విన్నవించుకోవడం జరిగింది. ఈ మేరకు అడిగి అడగంగానే వెంటనే దీనికి అంగీకారాన్ని ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
Thank you very much sir.
తిరుపతి నుండి చిత్తూరు, కృష్ణగిరి, ధర్మపురి మీదుగా పళనికి నేరుగా బస్సు సౌకర్యం ప్రారంభం అంగరంగ వైభవంగా జరిగింది. మరి ఈ సందర్భంగా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మన భక్తులందరూ అడిగి అడగంగానే ఈ యొక్క సమస్యపై దృష్టి పెట్టి కార్యాచరణ దాల్చి ఈరోజు మరి ఈ యొక్క బృహత్తరమైనటువంటి వేడుకకు శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఈ సందర్భంగా గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. పళని నుంచి విచ్చేసినటువంటి బృందం ప్రసాదాన్ని అందించేందుకు వారు ఆహ్వానిస్తున్నారు. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాము. తదుపరి అరకు వ్యాలీ కాఫీని విజిట్ చేసేందుకు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారిని ఆహ్వానిస్తున్నాం.
ఒకళ్ళు వెళ్ళి అక్కడ చెప్పండి, ఒకళ్ళు
పూర్ణ కుంభం, మేళతాళాలు, వాయిద్య నాదాలతో, పురోహితుల యొక్క ఆశీర్వచనంతో అంగరంగ వైభవంగా ధర్మాన్ని రక్షించే విధంగా ఈ యొక్క బృహత్తరమైనటువంటి కార్యక్రమం రవాణా సౌకర్యాన్ని కల్పించే విధంగా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రజల యొక్క కోరికను వెనువెంటనే ఆచరణ శుద్ధిగా మార్చినటువంటి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యుల వారికి ఈ సందర్భంగా భక్తులందరి తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అందుకని ప్రజల్లో ఒక నానుడి ఉంది, గౌరవ పవన్ కళ్యాణ్ గారు అనగానే ఒక భరోసా, ఒక మార్పు అని ప్రజలందరూ కూడా ఎంతగానో మెచ్చుకుంటూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. పళని నుంచి విచ్చేసినటువంటి వారు ప్రసాదాన్ని అందించబోతున్నారు.